శ్రీ గురుభ్యో నమః. ఆంధ్రదేశంలో శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్యగా పరిగణిస్తారు. గోదావరి జిల్లాల్లో ప్రజలు పోలాల అమావాస్యగా కీర్తిస్తారు. ఈ రోజున గోదావరి నది పొంగి పొర్లుతూ పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. ఇది గోదావరి ప్రజల యొక్క విశ్వాసం. ఇంకా మహిళలు తమ పిల్లల యొక్క ఆరోగ్యం, సంక్షేమం కోసం జరుపుకునేటువంటి పూజా కార్యక్రమం. ఈ రోజున మహిళలు ఉపవాసం ఉంటారు, ప్రార్థనలు చేస్తారు. పోలాల అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేచి శుచి అయి అమావాస్య పూజను చేస్తానని మనస్సులో సంకల్పించుకుంటారు. పూజ పూర్తి అయ్యేంత వరకు ఉపవాసం ఉండాలి. పూజామందిరాన్ని శుభ్రం చేసి నిత్య పూజను యథావిధిగా పూర్తి చేసుకోవాలి. అనంతరం పూజ గదిలో గంధ కంద మొక్కను ఉంచాలి. ఆ మొక్కకు పసుపు కొమ్ము కట్టాలి. ముందుగా వినాయకుడి పూజ చేసి ఆ తర్వాత కంద మొక్కలోకి మంగళగౌరీదేవి లేదా సంతానలక్ష్మిని ఆహ్వానించి షోడశోపచారముల చేత పూజ చేయాలి. ఐదు రకాల పిండి వంటలను నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. శక్తి కొలది ఉన్నవారు చేయవచ్చు, లేదైతే ఏదైనా ఒక ప్రసాదాన్ని సమర్పించుకోవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. పూజించినటువంటి కందమొక్కను ఏం చేయాలంటే, పూజ ఈ రోజు పూజ అయిపోతుంది. అయిపోయాక మర్నాడు ఆ పూజ దానిని ఉద్వాసన చెప్పి దానిని తీసుకువెళ్ళి మరుసటి రోజు ఆ కందమొక్కను ఇంటి ఆవరణలో ఎక్కడైనా వేసుకోవచ్చు. ప్రతిరోజు నీళ్లు పోస్తూ మొక్కను సంరక్షిస్తూ ఉండాలి. అలా కొద్ది రోజులకు ఆ మొక్క పక్కనే ఇంకా మరికొన్ని పిలకలు వస్తాయి. అలా రావడం శుభసూచకం. కందమొక్క పిలకలు వస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. పోలాల అమావాస్య రోజు తులసి మొక్కకు ప్రదక్షిణం చేస్తే కష్టాలు దుఃఖాలు తొలగిపోతాయి. జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇక ఆంధ్రదేశంలో గ్రామీణ ప్రజలు ప్రధాన వృత్తి వ్యవసాయం. ఈ కార్యకలాపాలకు శుభప్రదంగా భావించేటువంటి రోజు పోలాల అమావాస్య. రైతులకు అత్యంత ముఖ్యమైనటువంటి పండగ. వ్యవసాయదారులు శ్రావణ మాసం చివరి రోజుల్లో పోలాల అమావాస్యను జరుపుకుంటారు.
ఇంటిలో పిండి వంటలు అవి వండుకుని నైవేద్యాలు సమర్పిస్తారు. ముఖ్యంగా బసవేశ్వరుని రూపంలో ఉన్నటువంటి ఎద్దులను పూజించి ఆతిథ్యాన్ని అందజేస్తారు. పోలాల అమావాస్యను ఒక రకంగా రైతుల అమావాస్యగా కూడా చెబుతారు. ఒకరోజు పార్వతీదేవి శివునితో ఈ విధంగా అంటోంది: నిరంతరం భక్తుల పూజలు అందుకునేటువంటి స్వామి, నీ నందివాహనునికి కూడా పూజ అందుకునేటువంటి అవకాశాన్ని కల్పించ కల్పించండి అని చెప్పేసి ఆమె కోరింది. అప్పుడు ఈశ్వరుడు శ్రావణమాసం చివరి రోజైన అమావాస్య నాడు పోలాల అమావాస్య పేరున బసవన్నులను పూజించుకునేటువంటి వరాన్ని ప్రసాదించాడు శివుడు. పోలాల అమావాస్య రోజు నందీశ్వరుణ్ణి పూజిస్తే సాక్షాత్తు ఆ శివపార్వతులు ఆశీర్వదిస్తారని రైతుల యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం. పోలాల అమావాస్య పోలాల అమావాస్య రోజుని ఏం చేస్తారంటే ఎద్దులకి స్నానాలు చేయించి కొమ్ములకు రంగులు వేసి బుగ్గలు రంగురంగుల కాగితాలతో కొమ్ములను గంటలు గజ్జెలు అన్నీ కట్టి గంగడోలును అలంకరిస్తారు. గ్రామంలో ప్రజలంతా ఒక చోట చేరుతారు. గ్రామ పెద్ద ఇంటి నుండి ఊరేగింపుగా డప్పు వాయిద్యాలతో రైతులంతా సామూహికంగా బసవనులతో బయలుదేరి గ్రామంలోని దేవాలయాల చుట్టూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ మహాదేవుని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణాలు చేస్తారు. తదనంతరం ఇళ్ల వద్దకు వచ్చి వండినటువంటి పిండి వంటలన్నీ కూడా తాంబూలాలు నైవేద్యాలు సమర్పించుకున్నాక అందరూ కూడా వాటిని భుజిస్తారు. అలాగే పాలేర్లకి కొత్త బట్టలు ఇవ్వడం, అలాగే డబ్బులను సమర్పించడం ఇవన్నీ కూడా అదే విధంగా చేస్తారనమాట. ఇంకా పోలాల అమావాస్య రోజుని మాతృ దినోత్సవంగా జరుపుకుంటూ కందమొక్కను పూజించడం శుభప్రదమని భావిస్తారు. ఈ సందర్భంలో చెప్పబడేటువంటి ఒక పౌరాణిక గాథ ఒకటి ఉంది. పూర్వం అంధకాసురుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. వరగర్వం చేత అతడు ఒకసారి పార్వతినే కామించాడు. శివుడు భూలోకానికి వెళ్ళిన వేళ కనిపెట్టి అంధకాసురుడు పార్వతీ వద్దకు వెళ్ళి తన దుష్ట చింతనను తెలియజేశాడు. అది చూచి వాకిలి వద్ద కాచుకొని ఉన్నటువంటి నందీశ్వరుడు ఆ రాక్షసునితో యుద్ధానికి తలపడ్డాడు. అంతలో శివుడు వచ్చి అంధకాసురుని హతమార్చాడు. ఈ సందర్భంలో తనకు చేసినటువంటి ఉపకారానికి మెచ్చి శివుడు అతన్ని ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు నందీశ్వరుడు ఈ విధంగా కోరుకున్నాడు. శిలాదుడు పొలం దున్నుతుండగా ఆది వృషభ రూపాన్న అతనికి నేను దొరికిన రోజు శ్రావణ బహుళ అమావాస్య కనుక ఆనాడు వృషభ పూజ రైతులు చేస్తే ఫలప్రదమయ్యేటట్లు అనుగ్రహించవలసింది అని కోరాడు. చూశారా, తన కోసం ఏమీ కోరుకోలేదు. రైతులు బాగుండాలి అనేటువంటి, అంటే ఆ రోజున ఎవరైతే తనకి పూజ చేస్తారో వాళ్ళందరికీ వాళ్ళ యొక్క ఆశయాలన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి పని కలిసి రావాలని, ఫలప్రదం అవ్వాలని చెప్పేసి అనుగ్రహించమని శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు సరేనని వరాన్ని అనుగ్రహించాడు. ఇది రెండవది. ఇంకా ఏమిటంటే ఈ పోలాల అమావాస్య గురించి ముఖ్యంగా ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. సాధారణంగా సాధ్యమైనంత వరకు కూడా పూజ చేసుకున్నటువంటి మహిళలందరూ కూడా ఈ కథ చెప్పుకుని అక్షంతలు వేసుకోవడం ఆనవాయితీగా పూర్వం నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. ఆ కథ ఏమిటంటే, పూర్వకాలంలో ఒక కుగ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారి భార్యలు ఏడుగురు కూడా ఏమిటంటే పోలాల అమావాస్య నోము నోచుకోవాలని చెప్పేసి అనుకున్నారు. అమావాస్య రేపనగా ఆఖరి తోటి కోడలకు కొడుకు పుట్టి చనిపోవడం జరిగింది. ఆ కారణం చేత తోటికోడళ్ళందరూ కూడా పోలాల అమావాస్య నోము నోచుకోవడం జరగలేదు. వారంతా చిన్న తోటి కోడల్ని తిట్టుకున్నారు. ఆఖరి కోడలు ఆరు సంవత్సరాల పాటు ఇదే విధంగా పోలాల అమావాస్య ముందు రోజు బిడ్డను ప్రసవించడం, ఆ బిడ్డ చనిపోవడం, ఆ కారణంగా వారంతా కూడా నోము నోచుకోవడానికి వీలు లేకపోవడం ఇలా జరుగుతూ వస్తుందన్నమాట. ఇలా వస్తున్నటువంటి సందర్భంలో ఆ సంవత్సరం కూడా అందరూ కలిసి నోము నోచుకుందామని చెప్పి రెడీ అవుతున్నారు. అదేవిధంగా పొలాల అమావాస్యకు ముందు రోజే చిన్న కోడలికి కొడుకు పుట్టడం జరిగింది. తోటి కోడళ్ళ యొక్క ఎసడింపులకి దెప్పి పొడుపులకి వెరచినటువంటి ఆమె తన బిడ్డ శవాన్ని ఇంటిలో దాచిపెట్టి తోటికోడళ్లతో కలిసి పోలాల అమావాస్య నోము నోచింది. ఆనాటి రాత్రి ఆమె తన బిడ్డ శవాన్ని తీసుకుని పూడ్చిపెట్టడానికి గాను ఊరు బయటకు బయలుదేరింది. గ్రామ సంచారం చేస్తున్న పోలేరమ్మ, బిడ్డ ఎందుకు ఏడుస్తున్నావు? ఈ అర్ధరాత్రి వేళలో ఎక్కడకు బయలుదేరావు అని ప్రశ్నించింది. అమ్మా తల్లి, ఏడవక నేనేమి చేయగలను? ఈ భుజాన కలవాడు నా బిడ్డడు, నిన్ననే చనిపోయాడు. గతంలో ఆరుగురు బిడ్డలు కూడా అమావాస్య ముందు రోజునే పుట్టి చనిపోవడం వల్ల నోములు నోచుకోవడం జరగలేదు. నన్ను నా తోటికోడళ్ళందరూ కూడా నానా దుర్భాషలాడి ఈసడించుకున్నారు. ఈసారి కూడా వారి వల్ల మాటలు పడలేక బిడ్డడి చావును దాచిపెట్టి పోలాల అమావాస్య వ్రతం చేశాను. అందువల్లనే ఏడ్చుట. ఏడుగురు బిడ్డలను ఏడాదికి ఒక్కరు చొప్పున పోలేరమ్మకు అప్పగిస్తున్నాను. నా మొర తీరేదా? తట్టుకోలేక అబద్ధమాడాను. నోము పూర్తవడంతోనే బిడ్డడి శవాన్ని పూడ్చేందుకు బయలుదేరాను అని చెప్పింది. గ్రామ సంచారం చేస్తున్నటువంటి పోలేరమ్మ ఆమె ఆవేదనకు జాలిపడింది. అమ్మవారు దయదలిచి ఆమెకు కొన్ని అక్షంతలు ఇచ్చింది. ఇస్తూ ఈ విధంగా చెప్పింది, అమ్మాయి, ఈ అక్షంతలను నీ కుమారులు నువ్వు ఎక్కడైతే పాతిపెట్టావో ఆ సమాధుల మీద చల్లు, వారి వారి పేరుతో పిలవమని చెప్పింది అని చెప్పేసి అమ్మవారు అంతర్ధానమైంది. చిన్న కోడలు ఆమె చెప్పిన విధంగానే అక్షంతలు తీసుకువెళ్ళి సమాధులపైన జల్లుతూ ఆ బిడ్డల పేర్లతో పిలుస్తూ శవాల మీద జల్లింది. వారంతా సజీవులై లేచి వచ్చి వచ్చారనమాట. వాళ్ళని చూసినటువంటి తల్లి ఆనందానికి అవధులు లేవు. ఆమె చాలా సంతోషపడి తన బిడ్డలందరినీ తీసుకుని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. తోటికోడలందరూ కూడా పిల్లలను చూసి ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా, ఏమిటి అని చెప్పేసి సంగతంతా ఏమిటి అని చెప్పేసి అడగడం మొదలుపెట్టారు. అప్పుడు ఆమె తాను ఇలా ఇలా జరిగింది, అలా జరిగినప్పుడు నేనేమో అయినప్పటికీ కూడా నేను పోలాల అమావాస్య నోము నోచుకున్నాను, అందుచేతే దాని యొక్క ఫలితం వల్లే నాకు అమ్మవారు మళ్ళీ ఈ బిడ్డలందరినీ కూడా ఇచ్చింది అని చెప్పేసి ఆమె చాలా సంతోషంగా చెప్పింది. అది వినేటువంటి అందరూ కూడా ఆనందించారు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళంతా పోలాల అమావాస్య నోమును భక్తి శ్రద్ధలతో చేసి సుఖంగా జీవించారు. ఈ కథ చదివినా విన్నా కూడా పుణ్యదాయకమే. సంతానం బాగా ఉంటుంది, వృద్ధిలోకి వస్తుంది. స్వస్తి.